పోరాటం చేస్తున్నట్లు తమ మాలజాతికి న్యాయం జరుగుతుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి ధీమా వ్యక్తం చేశారు. మాలలు ఐక్యంగా ఉన్నప్పుడే వారికి దక్కాల్సిన హక్కులు దక్కుతాయన్నారు. లక్డీకాపూల్లోని వాసవి సేవా కేంద్రంలో మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర ముఖ్య నాయకుల సమావేశం మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు చెన్నై ఆధ్వర్యంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ వెంకటస్వామి ఘనంగా సన్మానించిన మహామాలనాడు నాయకులు సన్మానించారు. మాలాడ సింహగర్జనతో కొంతమంది నోర్లు మూతపడ్డాయని తెలిపారు. ఎవరికైనా ఏదైనా అన్యాయం జరిగితే తాను అండగా ఉంటానని, వారికి న్యాయం జరిగేలా చూస్తానని మంత్రి వివేక్ హామీ ఇచ్చారు.
డిసిషన్ ఇచ్చింది. ఎంపిరికల్ డేటా ప్రకారంగా మీరు నిర్ణయించుకోమని చెప్పి సుప్రీంకోర్టు డిసిషన్ ఇచ్చింది. మన సోదరులందరూ కూడా మంచిగా చదివినారు, కమిషన్ రిపోర్ట్ చదివినారు, ఇది కూడా చదివినారు. వాళ్ళకి అనిపించింది మాకు అన్యాయం జరిగింది దీంట్లో అని చెప్పి కోర్టుకు పోవడం జరిగింది. మంచి అడ్వకేట్లు పెట్టుకున్నారు వాళ్ళు. సో మనకు కొంచెం మనకు అవస్థ ఉన్నా, మనకు అన్యాయం అయినా కానీ మనం కొన్ని రోజులు ఆగే అవసరం ఉంది. ఎందుకంటే ఒక నిర్ణయం అయిపోయింది, ఆ నిర్ణయాన్ని సరిదిద్దుకోవాలంటే ఎక్కడ పోవాలి మనము? అది కోర్టుకు పోవాలి, ఇంకెవరు లేరు అక్కడ. ఎందుకంటే మనకు అనుకూలంగా మనకు న్యాయం చేసేలాగా ఎక్కడ కనబడతలేదు. సో మనకు కేవలం కోర్టుకు పోవాలి. సో మనం కోర్టుకు పోవాలి. మనం అందరము ఏదైతే ఇంతకుముందు ఆ యూనిటీ చూపించాం, ఎందుకంటే యూనిటీ చూపించే అవసరం ఉన్నది. ఆ యూనిటీ ఉన్నప్పుడే పొలిటికల్ పార్టీస్ ఇతర వాళ్ళందరూ కూడా భయపడతారు, అవునా కదా? అయితే మనము ఏదైతే మనం డిసెంబర్ సెకండ్ నాడు మీటింగ్ లా మనము ఎంత క్రమశిక్షణతోని మనమందరం కూడా అప్పుడు పట్టుదల ఉండే మనందరికీ వాళ్ళు పిలిచినా పిలవకుండా చలో పోదాం మనం, చలో హైదరాబాద్ అని చెప్పి అందరు కూడా వచ్చిండ్రు. కానీ నేను ఏం చూసినా అంటే దాని తర్వాత ఏదైతే జోష్, దమ్ము, ధైర్యం అన్ని చూపించిండ్రో అది కొంచెం తక్కువైంది అనిపిస్తుంది. ఎక్కువైందా?
ఎక్కువైందా? నిజంగా అయిందా? ఏం ఎవరంటే నువ్వు అగో చూడు, మహిళలు అయితే చేతి ఎవరు కాపాడరయ్యా, నేను కూడా కాపాడలేను ఎక్కువ. మనం మనం చేసుకోవాలి. మీ ఒత్తిడి నా మీద ఉంటే నా మీద కూడా ఒక బాధ్యత ఉంటుంది, అవునా కదా? ఇప్పుడు చిన్న ఇది పది సంఘాలు ఉన్నాయి మన దగ్గర. ఈయన లేక పది సంఘాలు, ఈయన కూడా ఇట్లా చేస్తుండ, అందరికి కిరికిరి పెట్టి అందరు పది సంఘాలు నడిపిస్తుండే మన మానవ సంఘాలు.